నమస్తే, this is doctor Divya from Ayurkushalam. రక్తపోటుని అదుపులో ఉంచుకోవడానికి గుండె ఆరోగ్యం కోసం ఏమేమి తినాలి, ఆహారంలో ఏమేమి మార్పులు చేసుకోవాలి, DASH diet, dash diet, dietary approaches to stop hypertension అనే టాపిక్కి కంటిన్యూయేషన్ ఈ video. లో ఫ్యాట్ డైరీ ప్రోడక్ట్స్ అంటే తక్కువ కొవ్వు శాతం కలిగిన పాల ఉత్పత్తులను తీసుకోవడం, పాలల్లో టోన్డ్ మిల్క్ వంటివి. నెయ్యి విషయానికి వస్తే ఇంటిలో తయారు చేసిన నెయ్యి అయినా A2 ఆవు నెయ్యి వంటివి ప్రిఫర్ చేయడం మంచిది. అధికంగా కొవ్వు శాతం కలిగిన పాల ఉత్పత్తులను ఉదాహరణకు చీజ్, బటర్, కోవా లాంటివి తీసుకోవడం తగ్గించాలి. చక్కెర శాతం అధికంగా ఉండే ఆహారాన్ని లిమిట్ చేయాలి. అలాగే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్ని ఎంచుకోవాలి. సుమారు 1600 క్యాలరీల నుండి 2200 క్యాలరీల వరకు రోజువారీ సరిపడా క్యాలరీలు ఉండేలా ఆహారాన్ని వారి వారి వ్యక్తిగత శారీరక శ్రమ, వయసు, ఇతరత్ర అంశాలను పరిగణలోకి తీసుకుని దాన్ని బట్టి ఈ డైట్ meal plan చేసుకోవాలి. అధిక బరువు ఉన్నవారు మంచి డైట్ తీసుకుంటూ దానితో పాటుగా తగిన వ్యాయామం జోడిస్తే శరీరంలోని ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ తగ్గి ఇంప్రూవ్మెంట్ని చూడొచ్చు. సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా వండిన ఫుడ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ప్రిసర్వ్డ్ ఫుడ్స్ అంటే నిల్వ చేసిన ఆహార పదార్థాలు మరియు ప్యాకేజ్డ్ ఫుడ్స్లో హై సోడియం కంటెంట్ ఉంటుంది కనుక అవి ఇంకా పచ్చళ్ళు, ఊరగాయలు, సాస్లు, మయోనీస్లు, ready to eat foods, bakery foods ఇవన్నీ తగ్గించాలి. వీలైతే మానేయడం మంచిది. ఇలా డైట్ ప్లాన్ చేసుకోవడం వలన ఇది ప్రీ డయాబెటీస్, hypertension, stroke వంటి భయంకర వ్యాధులు రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది. పైగా గట్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడం, high cholesterol levels and inflammation, అధిక బరువుని తగ్గించడంలో కూడా సహాయపడుతుందని, దాంతో ఓవరాల్ హెల్త్ కూడా తప్పకుండా ఇంప్రూవ్ అవుతుందని నిరూపణ అయ్యింది. సుమారు 2000 క్యాలరీల గల ఈ dash diet ప్లాన్లో సర్వింగ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది మరో వీడియోలో తెలుసుకుందాము. Thank you.